Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ. మనం గత కొన్ని రోజులుగా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయమైనటువంటి మరి వాక్యానుసారంగా భాషలతో ఎక్కువగా మాట్లాడటం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలని మనం దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం చూస్తూ వస్తూ ఉన్నాం. ఈ సమయంలో మరి శారీరక క్రియలను చంపివేయటానికి మనం ఎక్కువగా భాషలతో ప్రార్థించినప్పుడు అద్భుతమైన ఫలితాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం మనం చూసినట్లయితే, ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. ఆమెన్. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి నూరంతల పంట అనిపించటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్. హల్లెలూయా. ఈ సమయంలో మరి చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. శరీర క్రియలను చంపివేయాలంటే ఏం చేయాలంటే ఎక్కువగా మరి భాషలతో ప్రార్థించినప్పుడు ఈ యొక్క అద్భుతాన్ని మనం చూడగలుగుతాం. కొంతమంది పుట్టుకతోనే కొన్ని బలహీనతలతో జన్మిస్తారు. తర్వాత వాళ్ళ పెరిగిన వాతావరణాన్ని బట్టి వారు ఎటువంటి మనుషుల మధ్య పెరిగారో, ఎటువంటి స్నేహితులను కలిగి ఉన్నారో వారిని బట్టి ఇతర బలహీనతలను కూడా పొందుకుంటూ ఉంటుంటారు. ఈ బలహీనతలను మానవ బలంతో జయించలేం, గమనించాలి ప్రియులారా. ఎందుకంటే ప్రతి వారికి దేవుడు కొన్ని తలాంతులను ఇస్తాడు. పుట్టుకతోటే కొన్ని బలహీనతలతో జన్మిస్తారు. ఎప్పుడైతే మనం రక్షించబడే భాషలతో మాట్లాడతామో పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క బలహీనతలు మనకు తెలియజేస్తాడు. ఎందుకంటే మన పుట్టిన వాతావరణం, పెరిగిన వాతావరణం బట్టి, స్నేహితులను బట్టి కొన్ని రకాల బలహీనతలు మన జీవితంలోనికి ప్రవేశిస్తూ ఉంటుంటాయి. మనకు తెలియకుండానే ఆ బలహీనతలను మనం పెంచి పోషిస్తూ ఉంటుంటాం. ఫలితంగా అవి మన మనస్సులో గొప్ప దుర్గాలుగా స్థిరపడిపోతాయి. అలా మనం ఉన్నప్పుడు ఎప్పుడైతే భాషలతో ప్రార్థిస్తూ ఉంటామో పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కటిగా మన బలహీనతలను తీసివేయటం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. చాలా బలహీనతలు పోతూ ఉంటుంటాయి. ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో మనం గడుపుతూ ఉంటుంటామో ఆ బలహీనతలన్నీ పోతూ ఉంటుంటాయి. వాటిని ఇప్పుడు వెతికినా కూడా కనిపించవు. మీరు గమనించాలి ప్రియులారా, ఇప్పుడు అవి వెతికినా కూడా కనిపించవు అన్నమాట. దేవుడు వాటన్నిటి నుంచి మనకు విడుదలిస్తాడు. ఇంకా కొన్ని బలహీనతలు ఉన్నా వాటిని కూడా క్రమక్రమంగా మన యేసయ్య పరిపూర్ణంగా తొలగిస్తాడు. ఎప్పుడంటే దేవుని యొక్క భాషలతో మాట్లాడుతూ ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయన స్వరూపంలోకి మనల్ని మారుస్తూ ఉంటుంటాడు, ఇవన్నిటిని తొలగించి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఈ సమయంలో నా ప్రియులరా, యోహాను సువార్త పదిహేను రెండో వచనం మనం చదివినట్లయితే, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలించవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఆమేన్, హల్లెలూయా. ప్రియులు గమనించాలి, కొంతమందికి కొన్ని కొన్ని బలహీనతలు ఉంటూ ఉంటుంటాయి. ఒకరోజు ఒక సేవకుడు ఒక సేవకుని దగ్గరకు వచ్చి మరి తనలో పరస్త్రీ వ్యామోహం అనేటువంటి బలహీనతను బట్టి ఎంతో వేదన చెందుతూ ఉండేటువంటి వాడంట. అప్పుడు ఆ సేవకుడు ఏం చేశాడంటే, ప్రభువా, ఎలాగైతే మరి నేను సేవ చేయలేను కదా, నన్నైనా చంపేసేయి, లేకుంటే నాలో ఉన్న ఈ యొక్క మోహనైనా బలహీనతనైనా చంపేసేయి అని ప్రార్థించి భాషలతో మాట్లాడటం ప్రారంభించాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎప్పుడైతే భాషలతో ప్రార్థ భాషలతో ప్రార్థన చేయటం ప్రారంభించాడో, ఎప్పుడైతే భాషలతో ప్రార్థించడం ప్రారంభించాడో, దేవుని సన్నిధిలో పొందేటువంటి అనుభూతి ఎలా ఉంటుందో చూడండి. ప్రియులారా గమనించాలి, చాలామంది ఏమనుకుంటారంటే మనం తప్పు చేస్తున్నాం కదా, దేవుని దగ్గరికి ఎలాగ వెళ్తాము అనుకుంటారు. మరి దేవుడు ఒక మాట చెప్తున్నాడు, రోగులకే వైద్యుడు అవసరం లేదు, అనారోగ్యం గలవాడికే వైద్యుడు అవసరం. కాబట్టి నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుని దగ్గరికి వెళ్ళటం నేర్చుకోవాలి ఎప్పుడైనా సరే. కానీ సేవకుడు వెళ్ళి ప్రార్థించడం మొదలుపెట్టాడంట. దేవుని సన్నిధిలో ఆ యొక్క అన్య భాషల్లో ప్రార్థించడం ప్రారంభించాడు. వింటున్నారా? ఇలా కొంతకాలం వాక్యాన్ని ఒప్పుకుంటూ ఆ యొక్క ఆ భాషల్లో ప్రార్థన చేస్తూ ఉండగా ఏమైందంటే ఆ బలహీనత ఆ వ్యక్తి నుంచి ఏడు మార్గాలలో పారిపోయింది. ఆ సేవకుడు ఇప్పుడు ఏ స్త్రీనైనా కానీ పరిశుద్ధంగా చూడగలుగుతున్నాడు. ఎంతో సంతోషంగా మరి దేవుని సేవ చేయబడుతున్నాడు, చేస్తూ ఉన్నాడు. ప్రియులు గమనించాలి, ఇటువంటి బలహీనతలను జయించాలంటే ఖచ్చితంగా మరి దేవుని సన్నిధిలో ఏం చేయాలంటండి? ప్రార్థన, అన్య భాషలతో కలిపిన ప్రార్థన చేయాలన్నమాట. కొంతమంది ప్రజలకు కొందరు ప్రజలకు భయపడి పాపం చేస్తారు, చేయరు. కొంతమంది ఏంటంటే ప్రజలకు భయపడి పాపం చేయరు అనమాట. కొంతమంది అవకాశం దొరకక పాపం చేయరు. ఇట్లా చాలామంది చాలా రకాలు ఉంటూ ఉంటుంటే మనం చూస్తూ ఉంటుంటాం. గమనించాలి ప్రియులారా, నీవు నాశనం కాకూడదు కానీ నీలో ఉన్న శరీర క్రియలు నాశనం కావాలి. నీవు చావకూడదు కానీ నీలో ఉన్న ఆ శరీర క్రియలు చనిపోవాలి. నీ బలహీనతను నీవు చంపకపోతే ఆ బలహీనతలు నిన్ను చంపుతాయి. మరి శరీర క్రియలను ఏ రీతిగా మనం చంపాలి అనేటువంటి ఆలోచన వచ్చిందంటే ఆత్మలో చంపాలన్నమాట. సామెతల పద్దెనిమిది ఇరవై ఒకటిలో చూసినట్లయితే జీవ మరణముల నాలుక వశం, దాని యందు ప్రీతిపడువాడు దాని ఫలము తిందురు. కాబట్టి నీవు భాషలతో మాట్లాడుతున్నప్పుడు నీ శారీరక క్రియలు నశించిపోతూ ఉంటాయి. ఇక్కడ ఒక విషయాన్ని మనం ఖచ్చితంగాను సూటిగా మనం అర్థం చేసుకోవాలి, లేకపోతే నిన్ను మోసగించుకుంటావు ఈ విషయం తెలియకపోతే. మొదటి పేతురు రెండు పదకొండులో చూసినట్లయితే ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను అని ఉన్నది అనమాట.
కాబట్టి భాషలతో నీవు ఎక్కువగా మాట్లాడుతున్నట్లయితే కొన్నిసార్లు తీవ్రమైన ఆటంకాలు నీ మనస్సులో, శరీరంలో కారణం లేకుండా రావడాన్ని నీవు గుర్తించగలుగుతావు. దీనికి ఆశ్చర్యపడిపోవద్దు ప్రియులారా. నువ్వు భాషలతో ఎప్పుడైతే మాట్లాడటం ప్రారంభించావో నీవు ఈ శరీరాశలపై మరి ఆ రూపాంతరం చెందనటువంటి శరీరానుసారమైన మనస్సుపై యుద్ధాన్ని నువ్వు ప్రారంభించావు. ఇది అర్థం అనమాట. కాబట్టి నీ శరీరము, నీ మనస్సు నీ ఆత్మతో పోరాడకుండా నీతో సహకరిస్తాయి అని భ్రమపడొద్దు. అవి నీకెప్పుడు వ్యతిరేకంగా పోరాడుతుంటుంటాయి. కాబట్టి ఇక్కడ నీ ఆత్మ రాజులాగా ఏలాలి, నీ మనసు సేవకునిలాగా నీ ఆత్మకు లోబడి పని చేయాలి, నీ శరీరము నీ ఆత్మకు బానిసలాగా జీవించాలి. Hallelujah. Your spirit should rule like a king, your mind should serve you as a servant, your body should obey you as a slave. Hallelujah. ఈ లోకంలో మరి మన గురి ఏంటి? ఏం గురి కలిగి ఉన్నారు? యేసుక్రీస్తు సారూప్యంలోనికి మలచబడటం. అది ఏ రీతిగా సాధ్యమవుతుంది? ప్రభువా, ప్రార్థనలో మీరు ఏం చేయాలి తెలుసా? రెండో కొరింథీ మూడు పద్దెనిమిదిలో సెలవిస్తుంది, ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం. ఆమేన్. యాకోబు మూడు రెండులో చూసినట్లయితే, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొనగల శక్తి గలవాడగును. గమనిస్తున్నారా ప్రియులారా? కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని ద్వారానే మనం యేసయ్య వలె మార్పు చెందుతాము. కాబట్టి నీ నోటిని పరిశుద్ధాత్మ స్వాధీనంలోకి తెచ్చావంటే నీ సర్వ శరీరము నీ స్వాధీనంలోకి వస్తుంది. ఇదే రీతిగా పౌలు గారు కూడా తన శరీరమును లోపరుచుకున్నాడు. మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఏడులో చెప్తున్నాడు ఆయన, నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనిచున్నాను. ఆమేన్. ఒకవేళ నీవు విశ్వాసివి, సేవకునివై ఉండొచ్చు, అయినా కూడా వ్యసనాలకు బానిసగా ఉన్నావా? ఘోరమైన దుర్నీతి బంధకాల్లో ఉన్నావా? గారడి చేయి సీమోను గమనించండి. అపోస్తుల గారు ఎనిమిది పదమూడులో సువార్తను నమ్మాడు, నీటి బాప్తిసం కూడా పొందాడు, కానీ ఘోరమైన బంధకాల్లో చిక్కుకుని ఉన్నాడు. అపోస్తుల గారు ఎనిమిది ఇరవై మూడులో నీవు ఘోర దుష్టత్వంలోను దుర్నీతి బంధకాల్లోను ఉన్నట్టు నాకు కనబడుచున్నది అని చెప్పాడు. ఈ అంత్య దినాల్లో ఎప్పుడూ లేనంతగా పాపం అనేక రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంది. అనేక మంది యవనస్తులు, మధ్య వయస్సులు మధ్య వయస్కులు మరి ఇంటర్నెట్ ద్వారా, బూతు సినిమాల ద్వారా, బూతు సాహిత్యం ద్వారా పాపం చేస్తూ తమ మనస్సును, దేహాన్ని అపవిత్రపరుచుకుంటూ తమకు తాము నాశనం చేసుకుంటున్నారు. ప్రియులారు గమనించాలి, ఈ శోధనల్ని, ఆకర్షణల్ని సంపూర్ణంగా జయించినప్పుడే మనం దేవునికి, మన కుటుంబానికి, సమాజానికి ఆశీర్వాదకరంగా ఉంటాము. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈనాడు చాలామంది దేవుని బిడ్డలు మరియు దేవుని సేవకులు అదృశ్యమైనటువంటి బంధకాల్లో ఉండి బలహీనమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ఇటువంటి బంధకాలను నీ సొంత బలంతో తెంచుకోలేవు. కీర్తన నూట ఇరవై తొమ్మిది నాలుగులో భక్తిహీనులు కట్టినటువంటి త్రాళ్ళు ఆయన తెంపి ఉన్నాడు. నీకు దేవుని శక్తి అవసరం. అందుకే యేసయ్య నీకు భాషల వరాన్ని ఇచ్చాడు. నీవు భాషలతో ఎక్కువగా మాట్లాడుతూ ఉండటం ద్వారా ప్రతి కాడి విరిగిపోతుంది, ప్రతి చెట్టు తెగిపోతుంది, ప్రతి కట్టు తెగిపోతుంది, దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతాయి, అంగలార్పు నాట్యంగా మార్చబడుతుంది. ప్రియులారా, నిజమైన స్వాతంత్రాన్ని నువ్వు అనుభవిస్తావు. ప్రభువే ఆత్మ. రెండో కొరింథీ మూడు పదిహేడులో ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండును అక్కడ స్వాతంత్ర్యం ఉండును. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పదిహేడవదిగా ధైర్యము. ధైర్యము. రెండో తిమోతి ఒకటి ఏడులో దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే ఇచ్చాడు కానీ పిరికితనం గల ఆత్మని ఇయ్యలేదు. హల్లెలూయా. అపోస్తల కార్యం నాలుగు ముప్పై ఏడులో చూసినట్లయితే వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించారు. దేవుని యొక్క రాజ్యంలో ధైర్యానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది ప్రియులారా. పిరికివాడు జీవితంలో ఏమీ సాధించలేరు. సాతాను నీ జీవితంలోనికి ప్రవేశించుట ఎలాగా అని చూస్తూ నీ జీవితంలో ప్రవేశించడానికి కొరకై నీకు భయాన్ని పుట్టించేటువంటి పరిస్థితులను, తలంపులను సృష్టించి నీవు భయమును మాట్లాడినట్లు చేస్తాడు. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదులో మనం చూడవచ్చు ప్రియులారా. భయము అపవాదికి ద్వారం తెరుస్తుంది, విశ్వాసము దేవునికి ద్వారం తెరుస్తుంది. విశ్వాసం ఉన్న చోట భయం ఉండదు, భయం ఉన్న చోట విశ్వాసం ఉండదు. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మకించి వాడు సురక్షితముగా ఉంటాడంట. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదులో ఉంది. Fear attracts the devil but faith attracts Jesus. Hallelujah. దేని గురించి నీవు భయపడుచున్నావు? దురాత్మలకు భయపడుచున్నావా? మనుషులకు భయపడుచున్నావా? నీ భవిష్యత్తు గురించి భయపడుతున్నావా? నీ కుటుంబం గురించి భయపడుతున్నావా? అప్పుల గురించి భయపడుతున్నావా? చీకటి గురించి భయపడుతున్నావా? పరీక్షల గురించి భయపడుతున్నావా? ఉద్యోగం గురించి భయపడుతున్నావా? వివాహం గురించి భయపడుతున్నావా? నీ భర్తను గురించి భయపడుతున్నావా? నీ భార్యని గురించి భయపడుతున్నావా? నీ అత్తమామల గురించి భయపడుతున్నావా? నీ పై అధికారుల గురించి భయపడుతున్నావా? నీ ఇరుగు పొరుగు వారి గురించి భయపడుతున్నావా? పిల్లల గురించి భయపడుతున్నావా? రోగాల గురించి భయపడుతున్నావా? చావుని గురించి భయపడుతున్నావా? ఒక సేవకుడు దురాత్మలకు భయపడి సేవనే మానేశాడంట. అయితే ప్రభు ఆయన వదలకుండా పరిశుద్ధాత్మ బాప్తిసం గురించి బోధించి పరిశుద్ధాత్మ చే నింపాడంట. అప్పుడు ఆ సేవకుడు ప్రపంచమంతటా ధైర్యంతో వాక్యాన్ని ప్రకటించడం ప్రారంభించాడంట. హల్లెలూయా. భాషలతో ఎక్కువగా మాట్లాడటం వల్ల పిరికితనం కలిగినటువంటి వ్యక్తి ధైర్యవంతుడవుతూ ఉన్నాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం కలుగును గాక. అపోస్తలుడైనటువంటి పేతురు గారిని చూడండి, అస్థిరంగా ఆవేశంగా పెరిగివానిగా ఉండేటువంటి వాడు ఒక చిన్న దాని ముందు యేసు ఎవరో తెలియదని చెప్పి భయపడి అబద్ధం చెప్పాడు. ఈ పేతురు మూడున్నర సంవత్సరాలు యేసుతో కూడా ఉన్నాడు, యేసుతో కూడా నడిచినటువంటి వాడు, యేసయ్య అద్భుతాలను చూసినటువంటి వాడు, నీళ్లపై కూడా నడిచాడు. అయినా సరే పిరికితనంతో అబద్ధమాడాడు. అయితే అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయం వచ్చేసరికి పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. ఇతరుల కంటే ముందుగా ధైర్యంతో వాక్యాన్ని ప్రకటించాడు. చెరసాలలో కూడా సుఖంగా నిద్రపోగలిగాడు. క్రీస్తు కొరకు మరణించడానికి కూడా భయపడలేదు. అంటే పేతురు జీవితంలో భయాన్ని వెతికినా కూడా కనిపించదు. అందుకే ప్రభు యోహాను సువార్త పదహారు ఏడులో నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనం, నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన యెడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను వెళ్ళిన యెడల ఆదరణకర్తను పంపుతాను అంటున్నాడు ఆయన. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా వినాలి. నేను వెళ్ళిన యెడల వేరొక ఆదరణకర్తను మీ యొద్దకు పంపుతున్నాడు. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మన జీవితంలో మనం చేస్తున్న పరిచర్యలో, ఉద్యోగాలు అనేక సార్లు భయం పుట్టించేటువంటి పరిస్థితులు, మరి అటువంటి పరిస్థితుల మధ్య, వ్యతిరేకతల మధ్య, అడ్డంకుల మధ్య ఎక్కువగా భాషలతో మాట్లాడడం ద్వారా మానవాతీతమైనటువంటి ధైర్యం చేత మనం నింపబడుతూ ఉన్నాం. హల్లెలూయా. మీకా మూడు ఎనిమిదిలో ఉన్నదన్నమాట, నేనైతే యెహోవా ఆత్మావేశం చేత ధైర్యముతోను నింపబడిన వాడనై ఉన్నాను. Thank you Jesus. హల్లెలూయా. ఎఫెసీ మూడు పదిహేనులో చూసినట్లయితే, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థిస్తూ ఉన్నా. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. శక్తి అంటే ఏంటి? ఫలితములను తీసుకురాగలిగినటువంటి సామర్థ్యం, ability to get results, ability to ability to get results. కాబట్టి ఇది మానవ శక్తి కాదు, దేవుని యొక్క శక్తి, పైనుండి వచ్చే శక్తి, పరలోకపు శక్తి. మీకా మూడు ఎనిమిదిలో అది చెప్తున్నాడు, నేనైతే యెహోవా ఆత్మావేశం చేత బలముతోను శక్తితోను ధైర్యముతోను నింపబడిన వాడనై ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని ఆత్మచేత మనం నడిపించబడినప్పుడు అద్భుత కార్యాలు మనం చూడగలుగుతాం. నేనైతే ఏ బైబిల్ కాలేజీకి వెళ్ళలేదు. కారణం మరి నేను నా వృత్తిరీత్యా వేరు, అనుకోని విధంగా దేవుడు నడిపింపుని బట్టి దేవుని పరిచర్యలోకి రావడం వచ్చింది. కానీ దేవుని పని చేయాలంటే శక్తి కావాలి. దేవుని శక్తి మాత్రమే ప్రజలకు సహాయపడగలుగుతాం. దేవుని శక్తితో మాత్రమే ప్రజలకు సహాయపడగలుగుతాం. దేవుని శక్తి లేనట్లయితే మనం ఏది చేసినా కూడా అది ఆశీర్వాదకరంగా ఉండదు. దాని ద్వారా ఎవరు కూడా బలపరచబడరు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుని శక్తి, దేవుని సహాయం లేకుండా ఏ పని చేయలేం. ఏది చేసినా కూడా విడుదల పొందుకోలేం, అద్భుతాలు పొందుకోలేము.
కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని శక్తితో మాత్రమే ప్రజలకు మనం సహాయపడగలుగుతాం. సొంత జ్ఞానము, సొంత శక్తితో దేవుని పనిని ఏమాత్రం కూడా చేయలేం. మరి ఈ శక్తి ఎలా వచ్చింది? పరిశుద్ధాత్మాభిషేకం ద్వారానే ఈ శక్తిని మనం పొందుకోగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. యేసయ్యకే పరిచర్య చేయటానికి శక్తి అవసరమైతే మరి నీకు నాకు ఎంతో అవసరం కదా. అది అపోస్తలుల కార్యాలు పది ముప్పై ఎనిమిదిలో అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించినది ఆయన మేలు చేయుచు సంచరించుచూ ఉండెను. యేసయ్య శక్తితో అభిషేకించబడినాడు కాబట్టే ప్రజలకు మేలు చేయగలిగాడు. భాషలతో ఎక్కువగా మాట్లాడుట ద్వారా నీవు దేవుని శక్తిని విస్తారంగా అపరిమితంగా పొందుకుంటావు. హల్లెలూయా. అప్పుడు నీ తలంపుల్లో, నీ చూపులో, నీ మాటలో, నీ నడకలో, నీ బోధలో శక్తి కనిపిస్తుంది. ఆమేన్. హల్లెలూయా. ఏంటంటే నీ వ్యక్తిగతంగా వర్ధిల్లాలంటే నీకు శక్తి కావాలి. నీ పరిచర్య వర్ధిల్లాలంటే నీకు శక్తి కావాలి. నీ శక్తిని పొందుకొని ఆది సంఘములో ఉన్నటువంటి అపోస్తుల వలె, ఆదిమ సంఘంలోని అపోస్తులే నీవు భూలోకాన్ని తలకిందులు చేయగలుగుతావు. ఆమేన్. మాటలు, ప్రసంగాలు, సిద్ధాంతాలు అన్ని మతాలలో చెప్పుచున్నారు. అయితే నిజమైన దేవుని గురించినటువంటి విషయాలు మాటలకు పరిమితం కాదు. మొదటి కొరింథీ నాలుగు ఇరవైలో పౌలు గారు అంటాడు, దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితోనే ఉన్నది. శరీరానికి ఏ రీతిగా వ్యాయామం బలం బలం తెచ్చిపెడుతుందో అదే రీతిగా భాషలతో మాట్లాడడం ద్వారా మన ఆత్మ బలపరచబడి చురుగ్గా మారుతుంది. భాషలతో మాట్లాడటం అనేటువంటిది ఒక ఆత్మీయ వ్యాయామము. Speaking tongues is a spiritual exercise. నీ ఆత్మీయ కండరాలు ఎలా ఉన్నాయి? ఆత్మీయ ప్రపంచంలో నీవు బలవంతునిగా ఉన్నావా, బలహీనునిగా ఉన్నావా? దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది. కాబట్టి అన్య భాషల వరాలు భాషలతో ఎక్కువగా ప్రార్థించడం వల్ల అద్భుత ప్రపంచంలోనికి తాళపు చెవి నీకు దొరుకుతుంది. అపోస్తలుల కార్యం రెండు పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాల వరకు మనం చదివినట్లయితే, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. పైన ఆకాశమందు మహాత్మ్యములను, క్రింద భూమి మీద సూచక్రియలను కలుగజేసేదను. ఆమేన్. పరిశుద్ధాత్మ బాప్తిసం గుండా వెళ్ళినప్పుడు యవనస్తులు దర్శనాలు చూస్తారు, మన కుమారులు కుమార్తెలు ప్రవచనాలు చెప్తారు, మన వృద్ధులు కలలు కంటారు. అంటే ఆత్మీయ లోకంలోనికి మనం చూడగలుగుతాం. నీవు లెక్కలేనన్ని అద్భుతాలు, లెక్కలేనన్ని మహత్కార్యాలు చూడగలుగుతున్నావు అన్నమాట. అయితే ఎక్కువ సమయం భాషలతో మాట్లాడి ఆత్మచేత ఎప్పటికప్పుడు నింపబడుతూ ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపోస్తుల కార్యాలు పంతొమ్మిది పదకొండులో మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతాలు చేయించాడంట. పౌలు గారు అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడేవాడు. కాబట్టి సాధారణ అద్భుతాలు కాదు, విశేషమైన అద్భుతాలు తన పరిచర్యలో చూడగలిగాడు.
ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. డేవ్ రాబర్సన్, ఆ గొప్ప సేవకుడి పేరు అనమాట. డేవ్ రాబర్సన్ డేవ్ రాబర్సన్ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. తాను మారుమనసు పొందిన తర్వాత తనకు సేవా పిలుపు ఉండటాన్ని గుర్తించాడు. కాబట్టి అతను జీవనోపాధి కొరకే చేస్తున్న ఉద్యోగం మానేసి ఒక చిన్న గదిలో ప్రతిరోజు రోజుకి ఎనిమిది గంటలు ప్రార్థించాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఆయన యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఈ లోకంలో ఎనిమిది గంటలు పనిచేస్తే జీతం లభిస్తుంది, కాబట్టి పరలోక రాజ్యంలో ప్రార్థన అనేటువంటి పనిని ప్రతిరోజు ఎనిమిది గంటలు చేసి దేవుని ద్వారా జీతం పొందుకొనవచ్చు అని అనుకున్నాడు ఆయన. కాబట్టి దేవా, ప్రతిరోజు ఎనిమిది గంటలు నీ సన్నిధిలో ప్రార్థిస్తాను, నన్ను నా కుటుంబాన్ని నీవే పోషించాలి అని చెప్పి ప్రార్థనను ప్రారంభించాడు. తనకు తెలిసిన ప్రార్థనాంశాలన్నింటినీ ప్రార్థించిన ఒక గంట కూడా ప్రార్థించలేకపోయాడు. ఒక గంట కూడా పూర్తిగా ప్రార్థన చేయలేక ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో మిగిలిన సమయం అంతా కూడా తప్పని పరిస్థితుల్లో విధి లేక భాషలతో ప్రార్థిస్తూ కొనసాగించాడు. కాబట్టి ప్రతిరోజు ఎనిమిది గంటల భాషలతో అతి కష్టముగా ప్రార్థించాడు. ఇలా రెండు నెలలు జరిగినటువంటి తర్వాత ఒక సోదరి, నీ ప్రార్థనా జీవితం ద్వారా నీలో ఏవైనా మార్పులు కనిపించాయా అని అడగగా డేవ్ రాబర్సన్ గారు, అవును, కొన్ని మార్పులు నేను గమనించాను. వాటిలో మాట్లాడి మాట్లాడి నా నాలుక తిమ్మిరెక్కింది. నీవు ఎప్పుడైనా నాలుక తిమ్మిరెక్కినంతగా మరి నాలుక తిమ్మిరెక్కేంత వరకు కూడా భాషలతో ప్రార్థించగలిగావా, మాట్లాడగలిగావా? రెండోది, నా గొంతు మాటి మాటికి ఎండిపోయింది. ఆయన యొక్క అనుభవాలు చెప్తున్నాడు అనమాట. ప్రియులు గమనించాలి, అంతకు మించేటువంటి మార్పులు నాకు కనిపించలేదు అని జవాబిచ్చాడు. అదే రీతిగా ఎనిమిది గంటల భాషలతో ప్రార్థిస్తూ మరొక నెల కొనసాగించాడు. మూడు నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక సహోదరి వారి ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఒక కూడికకు హాజరు కమ్మని చెప్పి ఆ యొక్క ఆ డేవ్ రాబర్ట్సన్ గారిని ఆహ్వానించింది. అమ్మయ్య, ప్రార్థనను తప్పించుకోవడానికి నాకు మంచి కారణం దొరికిందని చెప్పి ప్రార్థన వదిలేసి ఆ మీటింగ్కి వెళ్ళాడంట ఆయన. ఆ కూడికకు వెళ్ళి ఒక చోట కూర్చున్నాడు. ప్రసంగికుడు వాక్యం చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క సేవకుడు కూర్చుని ఉన్నాడు. ప్రియులు గమనించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి సంఘటన. ఆ వాక్యం చెప్పడానికి అతను ప్రారంభించాడు. ఆ సంఘస్థులంతా కూడా స్వస్థతలను అద్భుతాలను అస్సలు నమ్మరు. ఈ యొక్క డేవ్ గారు చూస్తే అనుకోకుండా తన ప్రక్క కుర్చీలో ఉన్నటువంటి ఒక సహోదరిని చూశాడు. అకస్మాత్తుగా ఆయనకు ఆమెకు మధ్య, వాళ్ళిద్దరి మధ్య ఒక దర్శనంలో ఒక ఎక్స్రే కనిపిస్తూ ఉంది. అందులో ఆ సోదరి యొక్క కీళ్ళ సమస్య బహుస్పష్టంగా డేవ్ గారికి కనిపిస్తూ ఉంది. ఆధ్యాత్మికమైన నేత్రాలు కనిపించింది. చాలా ఆశ్చర్యానికి గురైపోయినటువంటి డేవ్ గారు ఏం చేశారంటే ఆ సోదరిని, నీకోసం నేను ప్రార్థన చేయనా అని అడిగాడు. అందుకు ఆ సోదరి డేవ్ గారిని పైనుంచి కింద వరకు చూసి, నీకు అనుకూలం ఉన్నప్పుడు ఇంటిలో ప్రార్థన చేయమని చెప్పి జవాబిచ్చిందట. అప్పుడు డేవ్ గారు ఏమన్నా తెలిసి, ఇంటికి వెళ్ళిన తర్వాత కాదు, ఇక్కడే ఇప్పుడే ప్రార్థన చేస్తాను అని చెప్పి క్రింద కూర్చొని ఆ సోదరి యొక్క రెండు పాదాలను చేతులతో పట్టుకొని చూ చూశాడంట. చూస్తే కొంత సందేహానికి భయానికి గురయ్యాడు. ఎందుకంటే ఆమె చాలా సంవత్సరాల నుంచి తీవ్రమైన కీళ్ళ జబ్బుతోటి వేధించబడతాం.
వల్ల ఏమైందంటే ఒక కాలు మరొక కాలు కంటే ఆరు అంగుళాలు పొట్టుగా ఉందంట. కాబట్టి ధైర్యాన్ని అంతా కూడా కూడగొట్టుకుని ఆ రెండు కాళ్ళు పట్టుకుని యేసు నామములో అని ప్రార్థన ప్రారంభించగానే ఆమె కీళ్ల జబ్బు సంపూర్ణంగా నయమైపోయి పొట్టిగా ఉన్న ఒక కాలు ఆరు అంగుళాల పొడవు పెరిగి మరొక కాలుతో సమాన స్థితికి వచ్చేసిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించాలి ప్రియులరా, ప్రార్థించినప్పుడు అంటే కాలు ఆరు అంగుళాలు పొడవు పెరిగిందంట. గమనించాలి. సేవకుడు ప్రార్థన చేయగా మరి కాలు ఆరు అంగుళాలు పెరిగి పెరిగిందంట. ఇది సత్యం. ఇది మీరు కావాలంటే యూట్యూబ్లో కూడా చూడొచ్చు ప్రియులారా. డేవ్ రాబ్సన్ గారు అద్భుతమాన్ని కొట్టి మీరు యూట్యూబ్లో చూడొచ్చు. ఇది జరిగినటువంటి సంఘటన. ఆరు అంగుళాలు పెరిగిందంట, రెండు కాళ్ళు సమానమైపోయి. అప్పుడు ఆ సోదరు లేచి క్రొవ్విన దూడలాగా ఎగిరి గంతులేస్తూ దేవుడు నన్ను స్వస్థపరిచాడు అని చెప్పి దేవుని మహింపరిచిందంట. అద్భుతాల ప్రయాణం ఇక్కడ ప్రారంభమై లెక్కలేనన్ని అద్భుతాలను, వింతలను భాషలతో ఎక్కువగా మాట్లాడటం ద్వారా తన పరిచర్యలో చూడగలిగానని చెప్పి డేవ్ రాబ్సన్ గారు తెలియజేశారనమాట. ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి గొప్ప విశ్వాస వీరుడు స్మిత్ విగిల్స్వర్త్ గారు మరి చనిపోయినటువంటి పద్నాలుగు మందిని పునరుత్థాన శక్తితో లేపగలిగాడంట. ఆయన వ్యక్తిగత జీవితాన్ని పరిశీలించినట్లయితే ఎక్కువగా భాషలతో మాట్లాడి అతి పరిశుద్ధమైనటువంటి విశ్వాసంపై తన పరిచర్యను కట్టుకొని అద్భుతాలను చూడగలిగారంట. హల్లెలూయా. చార్లెస్ మరి ఫిన్ని గారు మీకు అందరికీ తెలుసు. చార్లెస్ ఫిన్ని గారి గురించి మరి తెలియనటువంటి క్రైస్తవులు ఉండరనటంలో సందేహం లేదు. ఈ సేవకుని ద్వారా పట్టణాల పట్టణాల ఉజ్జీవాన్ని అనుభవించాయి. చార్లెస్ ఫిన్ని గారు కూడా మరి పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకొని క్రమంగా ఎక్కువగా భాషలతో మాట్లాడటం వల్ల అటువంటి ఉజ్జీవం చూడగలిగాడంట. ప్రపంచంలో అతిపెద్ద సంఘానికి కాపరైనటువంటి డేవిడ్ వైడోపో గారు, మరి డేవిడ్ పాలియంగిచ్చో గారు మరి వాళ్ళ యొక్క చరవేగంగా అన్ని డినామినేషన్స్ కంటే వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఫుల్ గాస్పెల్ సంఘాలు, ఏజీ ఫుల్ గాస్పెల్ మరి భాషల్లో ఎక్కువగా మాట్లాడటం ప్రాముఖ్యతను ఇస్తూ ఉన్నారు కాబట్టి జరుగుతుందన్నమాట. అపోస్తలుల కార్యములు పది ముప్పై నాలుగు, దేవుడు పక్షపాతి కాడు, నీ చేత కూడా విశేషమైన అద్భుతాలను దేవుడు చేయించగలుగుతున్నాడు, చేయించాలనుకుంటున్నాడు. తలనొప్పులు, మోకాళ్ళ నొప్పులు పోరాటం కాదు ప్రియులారా, లేని అవయవాలను సృష్టించేటువంటి అద్భుతాలను, క్రియేటివ్ మిరాకిల్స్ దేవుడు నీ ద్వారా జరిగించాలని చెప్పి అనుకుంటున్నాడు. చచ్చిపోయిన వారిని సైతం నీ ద్వారా లేపాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు. అద్భుతాలు చాలా అవసరమండి దేవుని రాజ్యానికి. ప్రచారము, పబ్లిసిటీ, కరపత్రికలు కాదు, వాల్ పోస్టర్లు కాదు, కానీ అద్భుతాలు, వింతలు, సూచకక్రియలు, మహత్కార్యాలు, నీ ఊహించినటువంటి అద్భుతాలు ప్రపంచం నీ కొరకే వేచి ఉన్నది. ఇక ఎందుకు ఆలస్యం? కీర్తన ఎనభై ఒకటి పది ప్రకారం నీ నోరు బాగా తెరువు, నేను నింపుతాను అంటున్నాడు. చివరిగా మరి సాతానుకు అర్థం కాని భాషే అన్య భాషల ప్రార్థన అనమాట. ఎందుకంటే మొదటి కొరింథీ పద్నాలుగు రెండులో ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవడను గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచూ ఉన్నాడు. మర్మము అంటే ఇతరులకు మరుగు చేయబడిన విషయం అని అర్థం. మనుషులు గ్రహించలేరు, మరి ముఖ్యంగా సాతాను గ్రహించలేడు. అందుకే సాతాను భాషల వలన అత్యధికంగా ద్వేషిస్తూ ఉంటాడు. అందుకే సంఘాన్ని భాషల విషయంలో గలిబిలి చేస్తూ ఉంటుంటాడు. కారణం ఏంటంటే భాషలతో మాట్లాడుతున్నప్పుడు వాని యొక్క సామ్రాజ్యంపై ఎప్పుడు ఏ రీతిగా దాడి జరుగుతుందో అర్థం కాక వానికి పిచ్చి పడుతుంది సైతాన్ గాడికి. అందుకే వాడు నిన్ను భాషలతో ఎక్కువగా మాట్లాడకుండా ఆపేస్తున్నాడు. వానికి లొంగొద్దు. కాబట్టి చాలామంది భాషలు అర్థం కాక ఏ భాషలు ఏమైంది కాకర బీకర అని అంటుంటారు అంటుంటారు ఇది ఇక్కడ సైతాన్ గడి మాట, సైతాన్ గడికి అర్థం కాదు అది, ఇది మర్మం. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. నీవు భాషలతో మాట్లాడితే సాతానుకు గలిబిలి గురవుతాడు. నీవు భాషలతో మాట్లాడుకుంటే నీవు గలిబిలి గురవుతావు. కాబట్టి నువ్వు గలిబిలి పడాలో సాతాను గాని గలిబిలి పెట్టాలో ఈ సత్యాన్ని మీరంతా కూడా తెలుసుకుని ప్రభునామ మహిమార్థంగా వర్ధిల్లాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.